ஆகே நெக்ஸ்ட் டீம் ఈరోజు యాక్చువల్గా ఒక పెద్ద హాల్లో పెట్టి మంచి ఫెసిలిటీస్ తోటి పెడదామని అనుకున్నాము కానీ హాల్స్ దొరకలేదు అందుకని ఇక్కడ పెట్టడం జరిగింది దీనికి కారణం ఏంటంటే గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు విజయవాడలో వరదల సహాయాదము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సుమారు తొమ్మిది రోజులు పది రోజులు వారు ఇంటికి కూడా వెళ్ళకుండా బస్సులోనే ఉంటూ నిరంతరం ఉదయం నుంచి రాత్రి పదకొండు గంటల వరకు పర్యవేక్షణ చేస్తూ పెద్ద ఎత్తున వరద తాకిడికి గురైన విజయవాడ ప్రజల్ని ఆదుకొని అట్లాగే ఆదుకోవడంలో అధికార యంత్రాంగము పోలీస్ యంత్రాంగము అట్లాగే స్వచ్ఛందంగా పార్టీలకి అతీతంగా కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన పార్టీ క్యాడర్ ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు అందించడం జరిగింది మనం సుదూర ప్రాంతంలో ఉన్నాము కాబట్టి మన వంతు సహాయ సహకారాలు అందించడానికి ఒక చిరు ప్రయత్నము చేయడం జరిగింది ఆ ప్రయత్నంలోనే భాగంగా మనం ఎవరికైతే సహాయం చేద్దాం అనుకుంటున్నామో ముందుగా నేను కూడా చేయాలి కాబట్టి నేను ఎమ్మెల్యేగా నాకు వచ్చి నెల రోజుల జీతము సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యేస్ కూడా వారి శాలరీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటానికి నిర్ణయించుకుని మేము లెటర్ సెక్రటరీకి ఇస్తున్నాం సరే మేము చేస్తున్నాం కదా అని మా కుటుంబ సభ్యులు కూడా మా భార్య లక్ష రూపాయలు ఆవిడ నాకు సీఎం ఇవ్వటం జరిగింది అలాగే మా తల్లి గారు ఇంకా మా కుటుంబ సభ్యులు మా గారు వారు కూడా అమౌంట్స్ ఇచ్చి మీ అందరికీ ఏదైతే సహాయం చేస్తున్నారో దాంతోపాటు ఈ చెట్లు కూడా కొన్ని లక్షల రూపాయల చెట్లు వచ్చినాయి అవి కూడా పట్టుకెళ్ళి సీఎం రిలీఫ్కి ఇవ్వడం జరుగుతుంది ముందుగా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ప్రతి డాక్టర్ గ్రూప్ నుంచి ప్రతి మెంబరు కూడా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామనే ఉద్దేశంతో పది రూపాయలు ఒక్కొక్క మెంబరు ఇచ్చి మేము విజయవాడ వరద బాధితులకి మేము కూడా అండగా ఉంటాము అని చెప్పి మీరు మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి మాకు మీ చెక్స్ అన్నీ ఇచ్చినందుకు అట్లాగే ఈ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనకి నార్త్ నియోజకవర్గంలో పదిహేడు వార్డులు ఉన్నాయి పదిహేడు వార్డులకి కూడా టోటల్గా అమౌంట్ నాలుగు లక్షల ముప్పై వేల ఐదు వందల అరవై రూపాయలు మొత్తము కలిసి చెక్స్ ఇవ్వటం జరిగింది ఇది ఎక్కడా కూడా ప్రతి అమౌంట్ కూడా ట్రాన్స్పరెంట్గా చెక్కుల రూపంలోనే మనము ఇవ్వటము జరుగుతుంది ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను సైక్లోన్ వచ్చినప్పుడు మనం ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది సైక్లోన్ వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఒక రోజులోనే విశాఖపట్నం వచ్చి తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా తీసుకుని వచ్చి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు దేశ చరిత్రలోనే అంత పెద్ద సైక్లోన్ వచ్చిన తర్వాత వారం రోజుల్లోనే నార్మల్ సీకి తీసుకుని వచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని చెప్పి మనం చెప్పవలసి బాధ్యత ఉంది అత్యంత అద్భుతంగా త్వరితగతిన సీని తీసుకుని వచ్చిన అనుభవంతో ఇదివరకు సైక్లోన్ అంటే రెండు రోజుల్లో మొత్తం సైక్లోన్ వెళ్ళిపోతుంది దాని తర్వాత వారం ప్రభుత్వము అధికారులు అప్పుడు కూడా విశాఖపట్నం వాసులు బయట ఇతర ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఇతర జిల్లాల్లో ఉన్నవారు పెద్ద ఎత్తున విశాఖపట్నానికి సహాయ సహకారాలు అందించిన మాట వాస్తవం అత్యంత అద్భుతంగా సహాయ సహకారాలు అందించారు మన రాష్ట్రంలో ఉన్న సంస్కృతి ఎవరికన్నా ఇబ్బంది ఉన్నప్పుడు పక్క వాళ్ళు వచ్చి ఆదుకునే మానవతా దృతము అత్యంత అద్భుతం అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు అట్లాగే వాళ్ళ ఎమ్మెల్యేస్ మంత్రులు అట్లాగే అధికార యంత్రాంగము పోలీస్ యంత్రాంగము మిగిలిన సహాయ సహకారాలు చేయడానికి వచ్చిన పెద్ద ఎత్తున దాతలు వారందరి సహకారంతో ఇప్పుడు పది రోజుల్లో కంప్లీట్గా నార్మల్ సికి వచ్చిన పరిస్థితి విజయవాడలో ఉంది కాబట్టి ఎవరైతే సహాయ సహకారాల్లో పాల్గొన్నారో